రకాల పర్మిషన్లు అవుతున్నాయి.
హ్మ్.
స్టేట్ గవర్నమెంట్ ఒకటి, సెంట్రల్ గవర్నమెంట్ ఒకటి ఇచ్చిన తర్వాత మళ్ళీ దాంట్లో ఇంకో డిస్ప్యూట్లోకి వస్తున్నాడు. దేవాదాయ శాఖ ల్యాండ్ అంటాడు, ఇంకోటి ఇంకో ల్యాండ్ అంటాడు, ఇంకోటి ఏమో నా ప్రైవేట్ ల్యాండ్ అంటాడు, ఇందులో ఒకటి దగ్గర అడంగల్ ఉందంటాడు, ఇంకోటి దగ్గర పహాని ఉందంటాడు, ఇంకోటి దగ్గర పట్టా ఉందంటాడు.
హ్మ్.
ఇట్లాగ లిటిగేషన్స్తో వాళ్ళని ఏడిపించుకుతున్నారు.
హ్మ్.
దాంతో అప్పుడు రాజీవ్ గాంధీకి ఆ విషయం చెప్పారు, మా దేశంలో ఇట్లా ఉండదు అని.
హ్మ్.
అప్పుడు రాజీవ్ గాంధీ దాన్ని ఒక చట్టం చేయమని చెప్పి చెప్పాడు.
హ్మ్.
ఒకసారి భూమి రిజిస్టర్ అయితే ఇక వాళ్ళదే అన్నటువంటి చేయమంటే ఈ లోపు ఆయన చనిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత విపి సింగ్ వీళ్ళు వచ్చారు, వాళ్ళ వల్ల కాల, వాళ్ళు ఇక ఈ గొడవల్లో ఉన్నారు కాబట్టి చేయలే.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత పివి నరసింహారావు వచ్చారు.
హ్మ్.
అదే పివి నరసింహారావు టైంలో ట్రై చేశారు.
హ్మ్.
ఆయన మొత్తం సెటరైట్ చేసి నేషనల్ పాలసీ తీసుకొచ్చే లోపు ఆయనది టర్మ్ అయిపోయింది.
హ్మ్.
మళ్ళీ గవర్నమెంట్లు మారడం ఇదంతా నడిచింది.
హ్మ్.
ఆ ఇట్లాగా ఏళ్ల తరబడి సాగిపోయింది.
హ్మ్.
ఎప్పటికప్పుడు ఫైనల్ చేయలే, దాన్ని పక్కన పెట్టించారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇది బిగిన్ చేస్తే దేశవ్యాప్తంగా చాలా డిస్ప్యూట్స్ వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు మీ బిల్డర్ ఒక ఇల్లు కొనుక్కున్నారు, మీరు కొనుక్కున్నాక ఆ బిల్డర్ ఇంకోళ్ళ దగ్గర కొనుక్కుని ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ సర్వే చేసే టైంలో వచ్చే గొడవ ఏంటి, మొదటోడు ఎవడో క్లెయిమ్ చేస్తే ఏమవుతుంది అని.
హ్మ్.
బట్ ఈ దానికి పరిష్కారం చెప్పలేక ఆగిపోయారు.
హ్మ్.
మోడీ సర్కార్ ఏం చెప్పిందంటే మీ రిజిస్ట్రేషన్ పేపర్లో ఏముందో అది కొలతేసిస్తాడు మీకు ఇప్పుడు, అది ఫిక్స్డ్.
హ్మ్. హ్మ్.
ఇక మీ రిజిస్ట్రేషన్ పేపరే ఇక టోటల్.
హ్మ్. హ్మ్.